Praise the Lord. చేరవచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినం కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు 19వ అధ్యాయము 12వ వచనం. అతని శరీరముకు తగిలిన చేతి గుడ్డలనైనను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దెయ్యములు కూడా వదిలిపోయెను. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు దివ్యనామంలో ఆత్మీయ కుటుంబమైన, ఆత్మీయ కుటుంబ సభ్యులైన, ఆత్మీయ బంధువులైన మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మా Gideon Mission Church అనేటువంటి చర్చ్ వారు, అంతేకాకుండా గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ అనేటువంటి మా సహవాసం వారు, మీ అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులకి ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాల కోసం మీరు ప్రత్యేకంగా ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాను. మీరు ప్రార్థిస్తున్నారు, మీలో కొంతమంది ప్రార్థిస్తున్నారు, అందుని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. ఇది మంచి సమయం, ఉదయకాలాన్నే. ఈ వేసవి కాలం యొక్క ప్రత్యేకత ఏంటంటే కొద్దిగా ఆలస్యంగా చీకటి అవుతుంది, అంతేకాకుండా తొందరగా తెల్లవారిపోతుంది. కాబట్టి కాస్త నీరసంగా ఉన్నప్పటికీ కూడా ఎండ తీవ్రత వలన టెంపరేచర్కి బాడీ అడ్జస్ట్ కాకపోవడం వల్ల బాడీ టైర్డ్ కావడం కావచ్చు, అలసిపోవడం కావచ్చు, చెమట పట్టి, రెగ్యులర్గా చెమట పట్టి బాడీలోని మినరల్స్ కావచ్చు, సాల్ట్స్ కావచ్చు, వాటిని కోల్పోవడం వల్ల మనం కొద్దిగా నీరసంగా ఉండొచ్చు. అయినప్పటికీ మార్నింగ్ సిక్నెస్ అనేది ఉండొచ్చు, ఇంకాసేపు పడుకుంటే బాగుండు అనే ఫీలింగ్ ఉండొచ్చు. ఇప్పటికీ కార్యక్రమం వస్తున్నప్పటికీ ఇంకా కొంతమంది నిద్రపోయే వాళ్ళు ఉన్నారని నేను అనుకుంటున్నాను. కాబట్టి నిద్రపోవడం తప్పని నేను అనలేదు. కాస్త ఎర్లీగా లేవండి, లేచి ప్రభు సన్నిధిలో గడపండి. ప్రభా, ఈరోజు టీవీల ద్వారా, కరపత్రాల ద్వారా, రేడియో ద్వారా, ఇంకా వేరు వేరు మాధ్యమాల ద్వారా జరుగుతున్న మినిస్ట్రీ కోసం ప్రార్థిస్తున్నాం. మినిస్ట్రీని మీరు దీవించండి. ఆ మినిస్ట్రీ యొక్క సరిహద్దులను విశాలపరచడానికి మీరు ప్రార్థన చేయడంలో తప్పలేదు, ప్రార్థించండి. ఆ విధంగా ప్రార్థనా సహాయాన్ని మీరు మా పక్షాన దేవుని యొద్ద అభ్యర్థించడం వల్ల ఇంతమంది రికమెండ్ చేయాలా దేవునికి అంటే దేవునికి రికమెండేషన్ అని కాదు, కానీ మీ బాధ్యతగా మీరు ప్రార్థించినప్పుడు. స్తోత్రం. దేవునికి ఎవరి రికమెండేషన్ అవసరం లేదు, ఎవరి మీడియేటర్షిప్ అవసరం లేదు. కారణం ఏంటంటే తన కుమారుడైనటువంటి యేసు తనకు ఒక మీడియేటర్గా ఉన్నాడు. That's enough. మళ్ళీ సోకాల్డ్ మీడియేటర్స్ యొక్క, సోకాల్డ్ మధ్యవర్తుల యొక్క అవసరత ఏమాత్రం లేదు. నీకు దేవునికి మధ్య సంభాషణలో మీడియేటర్ ఒక ఆయన అవసరం లేదు. లేకపోతే ప్రజలకి ఒక సందేశానికి అందించినప్పుడు విదేశీయులైన ఎవరో ఒకరు ఫారినర్స్ వచ్చి వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నప్పుడు ప్రజలకు ఆ మెసేజ్ చేరడం కోసం తెలుగులో ట్రాన్స్లేషన్ చేయడానికి ఒక ట్రాన్స్లేటర్ ఉంటారు. అలాగా దేవ భాషను, దైవ చిత్తాన్ని బయలుపరచడానికి, దైవ చిత్తాన్ని దైవ భాషలో నుంచి మానవ భాషలోకి, మానవ అవగాహనలోకి మలచడానికి ట్రాన్స్లేటర్గా మధ్యవర్తి అయినటువంటి యేసు ఉన్నాడు. The mediator is the translator, that's Jesus. తద్వారా ఏం జరుగుతుందంటే we will get the thoughts of God on the mind of God. దేవుని యొక్క మనసుని, దేవుని యొక్క చిత్తాన్ని మనం గ్రహించగలుగుతున్నాం. We have a mediator, we have advocate. మనకు ఒక ఉత్తరవాది ఉన్నాడు, మనకు ఒక మధ్యవర్తి ఉన్నాడు, మనకు ఒక హెల్పర్ ఉన్నాడు, మనకు ఒక కంఫర్టర్ ఉన్నాడు, మనకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, మనకు ఒక మాస్టర్ ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనకి ఎవరు ఉన్నారు అంటే ఇంతమంది వ్యక్తులు ఉన్నారు. ఇంతమంది వ్యక్తులు అంటున్నప్పుడు ఇవన్నీ ఇంచుమించు యేసు ప్రభు యొక్క, మనకొక ప్రీస్ట్ ఉన్నాడు, మనకొక ప్రధాన యాజకుడు ఉన్నాడు, హై ప్రీస్ట్ ఉన్నాడు, మనకొక అపోస్తలుడు ఉన్నాడు. ఇలాగా ఒక యేసు వేరు వేరు రూపాల్లో మనం చూడగలుగుతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సందేశాలు మీకు ఏమన్నా అర్థం కాని పక్షంలో, అర్థం కాకపోవడం అంటే వీలైనంత సరళంగా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. అందుకని ఎక్కువ రెఫరెన్స్ లేకుండా సింపుల్గా ఉండడం కోసం నేను ప్రయత్నం చేస్తున్నాను నేను. కాబట్టి ఇంతవరకు దేవునికి స్తోత్రం. ఈ 5 సంవత్సరాలు ఎవరు అర్థం కాలేదు అని కంప్లైంట్ చేయలేదు. అలాగని దాని అర్థం పూర్తిగా అర్థమైందని కూడా కాదు. అర్థం చేసుకోవడానికి ప్రజలు ప్రయత్నం చేస్తున్నారు. అర్థమయ్యేటట్టు చెప్పడానికి పరిశుద్ధాత్మ దేవుడు నా ద్వారా మీ విషయంలో చేస్తున్నాడు అని భావిస్తున్నాను. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో దైవ కార్యాల గురించి మనం మాట్లాడుకున్నాం. దైవ కార్యాలు జరగాలి. The works of God should be done in our lives. దైవ కార్యాలు ప్రతి వ్యక్తి జీవితంలో దేవుడు ఉన్న చోట దైవ కార్యాలు ఉంటాయి. దేవుడున్న చోట దేవుని వాక్యం ఉంటుంది, దేవుని కార్యం ఉంటుంది.
దేవుని వాక్యాన్ని వింటాం, దేవుని కార్యాలను చూస్తాం. దేవుని కార్యాలు, దేవుని వాక్యాలు లేదా దేవుని వాక్యం, ఇవి మనకు దేవుణ్ణి పరిచయం చేస్తున్నాయి. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు, సంచరింపచేశాడు, సేవకుణ్ణి సంచరింపజేశాడు, కదిలేటట్టు చేశాడు, వెళ్ళేటట్టు చేశాడు, సాగిపోయే విధంగా చేశాడు. రెండవది, ఆయన్ని సంభాషింపజేశాడు. సేవకుణ్ణి మూగవాడిగా ఉంచలేదు, సేవకుణ్ణి ఒక వక్తగానో ప్రవక్తగాను. దేవుని స్తోత్రం. వక్త, ప్రవక్త. వక్తలు అనేకులు ఉన్నారు, అనేక వేల మంది ఉన్నారు, కానీ ప్రవక్తలు కొద్దిమంది ఉన్నారు. క్రైస్తవ లోకంలో ప్రవక్తలు ఉన్నట్లుగా మిగతా ప్రపంచంలో సెక్యులర్ వరల్డ్లో ప్రవక్తలు లేరు, వక్తలు తప్ప ప్రవక్తలు లేరు. ఎందుకంటే వక్త అంటే స్పీకర్, ఉపన్యాసాన్ని లేకపోతే ఆ సందేశాన్ని అందించేవాడు, ప్రసంగించేవాడు అని అర్థం. దేవుడు తన దాసుల్ని సంభాషింపజేశాడంటే వక్తలుగా మార్చాడు, వాక్చాతుర్యము కలిగిన వాళ్ళుగా మార్చాడని కాదని అర్థం. అంటే వాక్చాతుర్యం కూడా ఉంది, వాక్పటిమ ఉంది, వాక్శుద్ధి ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండవ విషయాన్ని మనం ఆలోచించాము, ఆయన సంభాషింపజేశాడని. మూడవదిగా సమయోచితమైన జ్ఞానాన్ని ఇచ్చాడని. ఇటువంటి సిచ్యువేషన్లో ఏం చేయాలి, ఇటువంటి అపోజిషన్ మధ్యలో, ఇటువంటి ప్రతికూల పరిస్థితుల మధ్యలో ఏం చేయాలి నేను, what shall I do? అక్కడ అడగడానికి ఎవరు లేరు, ఎవరు సలహా తీసుకుందాం? ప్రార్థన చేసి ఉండొచ్చు పౌలు, ప్రభా నేను ఇప్పుడు ఏం చేయాలి, what shall I do? Get separated from them. వారి దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపో, వేరొకరిని ఏర్పాటు చేసుకుని మరింత దూరంకి వెళ్ళిపో, సేవ కోసం వెళ్ళిపో, వివాదాల మధ్యలో నిలిచిపోవద్దు అని ప్రోత్సహించినట్లుగా, తద్వారా అతను ఒక బోల్డ్ స్టెప్ వేసినట్టుగా మనం చూస్తున్నాం. ఒక మెచ్యూరిటీతో, ఒక పక్వతతో. స్తోత్రం, హల్లెలూయా. సమయోచితమైనట్టు జ్ఞానం. సమయోచితమైన అంటే ఆ సమయానికి, ఆ పర్టికులర్ సమయానికి కావలసినటువంటి ఒక మాట, ఒక వర్డ్ రిలీజ్ చేయడం, లేకపోతే word of wisdom, word of knowledge అనే వరాలు ఉన్నట్లుగా, అనగా బుద్ధివాక్యము, జ్ఞానవాక్యం అనేటి వరాలు ఉన్నట్లుగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం, మూడవ విషయం మనం ఆలోచించాం, సమయోచితమైన జ్ఞానం ఇచ్చాడు. నాలుగో విషయము, సూచక్రియలు చేయించాడు. సూచక్రియలు చేయడం సేవకుని యొక్క లక్షణం కాదు, కానీ అది సేవకుని యొక్క జీవన విధానంగా, లైఫ్ స్టైల్గా మార్చాడు. Actually doing signs and wonders or miracles is not a nature of the servant of God, but when he accepted Christ, when he started to serve the Lord, these signs and wonders or supernatural things become his lifestyle. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవ స్తోత్రం. సూచక్రియలు చేయించాడని నిన్న మనం మాట్లాడుకున్నాం. ఈరోజు ఈ ఉదయకాలం ఒక మంచి విషయంతో మీ ముందుకు రావాలని ఆశపడుతున్నాను. అది మంచి విషయమా కాదా అని మీరు చెప్పాలి. మంచి ప్రసంగం, మంచి సందేశం అని నేను అనుకోకూడదు. మీరు విన్నవాళ్ళు మీరు డిసైడ్ చేయాలి, either it's good or bad. ఇది పర్వాలేదు, లేకపోతే చాలా బాగుందనేది మీ ఇష్టం. అపోస్తల కార్యములు 19వ అధ్యాయము 12వ వచనం మన మూలవాక్యం.
తగిలిన
అనగా పౌలు శరీరమునకు తగిలిన ఎవరి చేతనైతే దేవుడు విశేషమైన అద్భుతములు చేయించాడో అతని సాధారణ శరీరానికి, అతని బలహీన శరీరమునకు తగిలినటువంటి స్పర్శ, తాకినటువంటి, ఆయనతో టచ్ అయినటువంటి చేతి గుడ్డలైనను నడికట్లైనను ఎటువంటి రోగైనా కానీ రోగుల యొద్దకు తెచ్చినప్పుడు, అంటే ఎవరో ఒకరు చేసిన పనికి, ఎవరో కొంతమంది చేసిన పనికి ఈ విషయం పాపులర్ అయిపోయింది.
చేతి గుడ్డలనైనను నడికట్లైనను రోగుల యొద్దకు రోగములు వారిని విడిచెను.
ఏం లేదండి, ఆయన చేయి పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఆయన చేతి దగ్గర నుంచి వస్త్రం కొనుక్కోవడం అని కాదు, లేదు అంటే ఆయన అమ్మితే కొనడం అని కాదు. వస్త్రాలు అమ్ముకుంటున్నారు కొంతమంది, ప్రార్థనా వస్త్రం అని రకరకాల వస్త్రాలు. స్తోత్రం. మనం ఆలోచిస్తున్న విషయం, సమయోచితమైన జ్ఞానం అనుగ్రహించి సూచక్రియలు జరిగించి ఇలా దేవుడు వాడుకున్నాడు పౌల్ని. తర్వాత 12వ వచనంలో రోగుల యొద్దకు తెచ్చినప్పుడు, ఒకటి రోగులను తగిలించినప్పుడు అతని శరీరం తగిలింది, తర్వాత రోగి శరీరం తగిలినప్పుడు రోగములు కొన్ని విడిచాను, రోగములు వారిని విడిచి, అంటే ప్రతి రోగం, most of the disease left them. ఇతని దేహమునకు తగిలిన వస్త్రం ద్వారా వారి దేహాల్లో ఉన్నటువంటి రోగాలు మాయమైపోయినాయి, పారిపోయినాయి. దెయ్యములు కూడా వాళ్ళని బాధిస్తున్నటువంటి, పీడిస్తున్నటువంటి దురాత్మలు సహితము బయటికి వెళ్ళిపోయినాయి. ఆ నివాసములో ఉండలేక వెలుపలికి వచ్చినట్టుగా చూసుకోగలం. నేను చదువుతున్నాను బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమా 19:12. స్తోత్రం. Because of this people took Paul's handkerchiefs and articles of clothing, even pieces of cloth that had touched his skin, laying them on the bodies of the sick. And diseases and demons have left them and they were healed. స్తోత్రం. ఇక్కడ రాయబడిన మాటలు దెయ్యములు వెళ్ళాయి అని కాదు, దెయ్యములు వెళ్ళాయి. ముందేమో రాయబడిందంటే ఇంగ్లీష్లో laying them on the bodies of the sick, diseases and demons, diseases and demons అనగా వ్యాధులు దురాత్మలు, లెఫ్ట్ దెమ్, తద్వారా వాళ్ళకి హీలింగ్ వచ్చిందని. రోగము ద్వారా వచ్చినటువంటి సమస్య లేకపోతే రోగము తొలగిపోవడం వల్ల స్వస్థత కలిగింది. రెండోది దెయ్యముల ద్వారా కలిగిన అస్వస్థత, అనారోగ్యం తొలగిపోయింది. రెండు విధాలుగా వాళ్ళకి ఆరోగ్యం వచ్చింది. Their health was restored. Physical health and spiritual health was restored. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది మనం ఆలోచించిన మాట, మన టైటిల్ అవకాశం కోల్పోయే అపవాది. టైటిల్ మళ్ళీ నేను చెప్తున్నాను, అవకాశం కోల్పోయే అపవాది. The adversary who loses his room. Adversary or the devil that loses, that misses his opportunity. అవకాశాల్ని సద్వినియోగం చేసుకోలేక అవకాశాల్ని పోగొట్టుకున్న తద్వారా అపజయానికి గురిపోయేటువంటి అపవాదిని గురించి. Praise God, hallelujah. అపవాదికి అవకాశం ఉందా లేదా? ఉంది. ఒక సమాధానం. అపవాదికి అవకాశం ఉందా లేదా? రెండో సమాధానం, లేదు. అదేంటంటే ఉంది లేదేంటి? మనం అవకాశం ఇస్తే అవకాశం ఉంటుంది, మనం అవకాశం ఇవ్వకపోతే అవకాశం ఉండదు. సాటాన్ మిస్సెస్ అనగా అవకాశము కోల్పోయే అపవాది అంటున్నప్పుడు పట్టు కోల్పోయేటువంటి, పట్టు సడలిపోయినటువంటి ప్రత్యర్థి. One, the opposite person, the opponent, the enemy that loses its hold.
ఆ హోల్డ్ని, ఆ గ్రిప్ని, వాళ్ళ మీద డామినేషన్ని పోగొట్టుకున్నటువంటి అపవాది. ఇక్కడ జరిగినటువంటి విషయాన్ని మనం ఆలోచిస్తాం. మత్తయి సువార్త 12వ అధ్యాయము 29వ వచనంలో మనం గమనించినట్లయితే,
ఒకడు మొదట బలవంతుని బంధింపని ఎడల ఎలాగూ ఆ బలవంతుని ఇంటిలో వచ్చి అతని సామాగ్రి దోచుకోగలడు?
ఒక బలవంతుని గురించి రాయబడింది. బలవంతుని ఇంటికి వచ్చి బలవంతుని దగ్గర ఉండే సామగ్రిని దొంగలించాలి. దొంగలించాలంటే ఏం చేయాలి?
అట్లు బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకొనును.
అంటే ఎందుకు చెప్తున్నా అంటే, ఇది అపవాది అవకాశం కోల్పోతుంది, ఛాన్స్ పోగొట్టుకుంటాడు అనే దాని గురించి చెప్పినప్పుడు, who would dare enter the house of a mighty man and steal his property? First he must be overpowered and tied up by one who is stronger than he. Then his entire house can be plundered. అనగా ఒకటి, అవకాశము ఎప్పుడు పట్టెప్పుడు కోల్పోతాడు అంటే బంధించబడితే. If he was binded. ఏవో తాళ్ళు తీసుకొని, పెద్ద పెద్ద తాళ్ళు తీసుకొని సంసోన్ను బంధించినట్లుగా ఆ తాళ్లను గురించి కాదు నేను మాట్లాడేది. If you take spiritual and invisible ropes, we can easily bind Satan. సాతానే కాదు, ఎవరైనా కానీ వాడు సింగిల్గా ఉండి మన దగ్గరకు వచ్చినప్పుడు వాడిని సులభంగా జయించవచ్చు. వాడొక గుంపుగా వచ్చినా జయించవచ్చు. కానీ అది మొదట సింగిల్గా వచ్చినప్పుడు గెలిచినంత గెలుపు అంత సులభం కాదు. స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, బంధించబడినప్పుడు అవకాశాన్ని కోల్పోతాడని. రెండోది, అపవాది ఎప్పుడు అవకాశాన్ని కోల్పోతాడని మనం ఆలోచిస్తే మార్కు సువార్త 16వ అధ్యాయం 17వ వచనం గమనిస్తే,
నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు ఏవనగా నా నామమున దెయ్యములను వెళ్ళగొట్టుదురు, కొత్త భాషలు మాట్లాడుదురు.
ఎస్, చాలండి, మనం దాంట్లోకి వెళ్ళలేదు. పాయింట్ ఏంటంటే, రెండో పాయింట్ వెళ్ళగొట్టబడడం. ఒకటి బంధించబడడం, రెండోది వెళ్ళగొట్టబడడం, బీయింగ్ క్యాస్ట్ అవుట్ అనగా వెళ్ళగొట్టబడాలి. నా నామంలో దెయ్యములు వెళ్ళగొట్టుదురు.
అపవాది వెళ్ళగొట్టబడాలి, ఉండడానికి వీల్లేదు. He should not stay there, stay at us or with us. ఒకటి, బంధించబడతాడు, తద్వారా అవకాశాన్ని కోల్పోతాడు, అనగా ఫ్రీడమ్ని కోల్పోతాడు, స్వేచ్ఛను కోల్పోతాడు. తద్వారా వాడిని దోచుకోవడం సులభమే. మనది దోచుకున్న, ఎత్తిపెట్టుకున్న సామగ్రిని మరలా తిరిగి పొందుకోవచ్చు. రెండోది వెళ్ళగొట్టబడ్డం, సాతాను వెళ్ళగొట్టబడతాడు. మూడోది, లూకా సువార్త 4వ అధ్యాయము 13వ వచనంలో గమనించినట్లయితే,
అపవాది ప్రతి శోధనను ముగించి కొంతకాలం ఆయనను విడిచిపోయెను.
కొంతకాలము యేసు ప్రభువుని శోధించి శోధించి 3 శోధనల్లో జయమేమీ సాధించకుండా తన ఓటమిని అంగీకరిస్తూ ఆయన గెలుపును అభినందించకుండా, at once the accuser left him and angel suddenly gathered around Jesus to minister to his needs. తెలుగులో 4:13 వచ్చింది, ఇంగ్లీష్లో 4:11 వచ్చింది. ఇంగ్లీష్లో కొన్నిసార్లు అటు ఇటు వస్తుంటాయి. విడిచిపెట్టిపోవడం, Accuser left him. Accuser, adversary, accuser, enemy, devil, Satan అని వేరు వేరు పేర్లు కలిగినటువంటి వ్యక్తి విడిచిపోయాడు. విడిచిపోవాలి. దేనో వదిలిపెట్టిపోయాడనే ఉద్దేశంతో కాదు, ఆ స్థలాన్ని విడిచిపెట్టిపోయాడు, ఆ స్థలంలో ఉండకుండా పోయాడు. ఈ స్థలంలో ఉంటే నాకు అవమానమే ఇక అని తాను వెళ్ళిపోయినట్టుగా మనం చూడగలుగుతున్నాం. వెళ్ళిపోయినాడు, మళ్ళీ రాలేదంటే మళ్ళీ వచ్చాడు, అది వేరే విషయం. మళ్ళీ వచ్చిన యేసు ప్రభు దగ్గరికి ఎన్నిసార్లు వచ్చినా వాడు గెలవలేడు. మన బోటోళ్ళ దగ్గరికి ఎన్నిసార్లు వచ్చినా గెలుస్తాడేమో కానీ యేసు ప్రభు దగ్గరికి ఎన్నిసార్లు వెళ్ళినా మన దగ్గరికి మాటి మాటికి రావాల్సిన అవసరం లేదు. ఎప్పుడో ఒకసారి వచ్చినా మనల్ని ఓడగొడతాడు వాడు. స్తోత్రం, హల్లెలూయా. ఒకటి బంధించబడ్డం, అవకాశం కోల్పోయేటువంటి అపవాది గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు, వాడు బంధించబడినప్పుడు, వాడు వెళ్ళగొట్టబడినప్పుడు, తర్వాత మూడోది వాడు విడిచిపోవడం అనేది జరిగినప్పుడు, నాలుగో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 27, 28 కలిసి ఉన్నాయి. 27 మాత్రం అనగా మొదటి భాగం మాత్రం చదువుకుందాం.
అపవాదికి చోటియ్యకుడి.
అపవాదికి చోటు ఇయ్యొద్దు. చోటు ఎవరికి ఎవరు, స్థలం ఎవరు వానికి ఎవరు. కానీ వాడు ఏదో ఒక రూపంలో, ఒక అబద్ధం రూపంలో, అబద్ధం చెప్పాము వాడు వెంటనే ఆహ్వానించబడినట్టు లోపలికి వచ్చేస్తాడు. ఇంకా ఏదైనా దురాలోచన, దీనివల్ల ఏంటంటే వాడికి ద్వారాలు తెరవబడతాయి. నువ్వు ఆహ్వానించలేదు, ద్వారాలు తెరవబడ్డాయి. నువ్వు అనుమతించవు, ఆహ్వానించలేదు కానీ అనుమతించవు. ఇక అనుమతించిన దానికే వాడు లోపలికి వచ్చి వాడు సెటిల్ అయిపోయినట్టుగా ఉంటాడు.
వెళ్ళగొట్టబడడం కష్టం అన్న స్థితిలోకి వచ్చేస్తాడు. అపవాది మన దగ్గర ఉండకూడదు. అపవాదికి మనకు సంబంధం ఏంటి? అపవాదికి ఆత్మీయునికి సంబంధం ఏంటి? అపవాదికి ఆత్మస్వరూపైన దేవునికి సంబంధం ఏంటండి? దేవుని స్తోత్రం, హల్లెలూయా. అపవాది అవకాశం కోల్పోయాడు, కోల్పోతూ ఉన్నాడు, కోల్పోతాడు కూడా. స్తోత్రం, హల్లెలూయా. ఎఫెసీ పత్రిక 4:27 వచనంలో మనం చదువుకున్నాం. చోటు ఇయ్యొద్దు, కాస్తంత చోటు కూడా ఇవ్వకూడదు. ఇచ్చాడో జోక్యం చేసుకొని. ఐదో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 7వ వచనము, బుక్ ఆఫ్ జేమ్స్ 4:7.
కాబట్టి దేవునికి లోబడి ఉండుడి,
దేవునికి లోబడి ఉండండి.
అపవాదిని ఎదురించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక సూత్రం, ఒక స్పిరిచువల్ టెక్నిక్ యాకోబు భక్తుడు చెప్తున్నాడు. యాకోబు భక్తుడు ఏదో థీరీ చెప్పడం లేదు అక్కడ, తన ఒక ప్రాక్టికల్ విషయాన్ని చెప్తున్నాడు. 4వ అధ్యాయము 7వ వచనం. So then surrender to God, surrender అయిపోండి. Stand up to the devil and resist him, he will flee in agony. స్తోత్రం. అంటే దాని అర్థం అరామిక్లో దాని అర్థం ఏంటంటే, the accuser will flee in agony because of the one who stands with you. నీతో ఉన్నవాడు, నీలో ఉన్నవాడిని బట్టి అపవాది మెల్లగా వెళ్తాడని కాదు, పరిగెత్తుకొని ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకొని వెళ్ళిపోతున్న స్థితిలోకి వస్తాడు అని పారిపోతాడు. పారిపోవడం అంటే తప్పటడుగులు వేస్తూ వెళ్ళడం అని కాదు, ప్రాణభయముతో పారిపోవడం, కాలికి బుద్ధి చెప్పడం. స్తోత్రం. అవకాశం కోల్పోయేటువంటి అపవాదిని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. వాడు బంధించబడతాడని, వాడు వెళ్ళగొట్టబడతాడని, వాడు విడిచిపోతాడని, వాడు చోటును కోల్పోతాడని, వాడు పారిపోతాడని. రోమపత్రిక 16వ అధ్యాయం 20వ వచనంలో చెప్తే చూస్తే, వాడు విశ్వాసుల యొక్క పరిశుద్ధుల యొక్క కాళ్ళ కింద చితక తొక్కబడతాడని. ఎస్, మన కాళ్ళ కింద చితక తొక్కబడతాడు. స్తోత్రం. కారణం ఏంటంటే, అపవాది చితక తొక్కబడిన వాడు, గురువుగారు చితక తొక్కాడు, ఇక కొన ప్రాణముతో కదలాడుతున్న వాడికి బ్రెయిన్ డ్యామేజ్ అయింది. చిన్న స్మాల్ బ్రెయిన్ కావచ్చు, బిగ్ బ్రెయిన్ కావచ్చు, అది డ్యామేజ్ అయింది. చిన్న తలకు దెబ్బ తగిలితేనే మనం ఒక విధంగా ఫీల్ అవుతాం. ఒక తిమ్మిరో, లేకపోతే ఒక తల తిరుగుడో, లేకపోతే ఏదో ఒక ఫీలింగ్ కలుగుతుంది. ఇటువంటిది ఏదైనా అపవాది తల మీద దెబ్బ పడ్డవాడు కనుక వాడిని తరిమి కొట్టడం సులభం. దానికోసం ప్రత్యేకమైనటువంటి వరం కలిగిన వాళ్ళు ఎవరో కావాలనేం లేదు. అపవాది తన పట్టును కోల్పోతాడు. నీ జీవితంలో తన పట్టును కోల్పోయే రోజులు ఉన్నాయి. రోగాన్ని తీసుకొచ్చి నీ శరీరములో తిష్ట వేసుకొని ఉన్నాడేమో, వాడి యొక్క సమయం దగ్గర పడింది, వాడు వెళ్ళాల్సిన సమయము, వాడు పారిపోవాల్సిన సమయము వచ్చింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా మాటలు నేను ఇక్కడ ముగించేస్తున్నాను. అవకాశం కోల్పోయే అపవాదిని గురించి మాట్లాడుకున్నప్పుడు అతను బంధించబడతాడని, వెళ్ళగొట్టబడతాడని, విడిచిపోబడతాడని, విడిచిపోతాడని, తర్వాత చోటును కోల్పోతాడని, వాడు చిన్న చిన్న పనులు చేసినా పెద్ద పనులు చేసినా అసలు వాడికి కార్యాలు చేయడానికి అనుమతి ఇవ్వకుండా, పాజిటివ్ చేసినా నెగిటివ్ చేసినా, no, we have nothing to do with you, go get behind me Satan అని ప్రభు అన్నట్టుగా మనం కూడా అనొచ్చు, ఎదిరించవచ్చు. అపవాదిని ఎదిరించండి, దేవునికి లోబడి ఉండండి. సూత్రం. టచ్చనో లేదా గట్టిగా అరిసి కేకలేసో బైబిల్ తల మీద పెట్టి వీటి ద్వారా కాదు అపవాది పారిపోయేది. నీ జీవితంలో అపవాది అవకాశాన్ని కోల్పోవాలి అంటే, లేకపోతే కోల్పోవడం ఎలా ఉంటుందంటే, అది వాడు బంధించబడితేనే, అది బంధించబడడం లాంటిదని, అది వెళ్ళగొట్టడం లాంటిదని, అది విడిచిపోవడం లాంటిదని, అది చోటు కోల్పోవడం లాంటిదని, అది పారిపోవడం లాంటిదని మనం చెప్పుకున్నాం. స్తోత్రం, హల్లెలూయా. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. అపవాదికి చోటు ఇవ్వకుండా ఆత్మీయులుగా ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.